Welcome to N forty five news Peddapalli. రాష్ట్ర స్థాయి సోషల్ స్టడీస్ టాలెంట్టెస్ట్ పోటీలో ప్రతిభ కనబర్చిన విద్యార్థులను అభినందించిన జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్. రాష్ట్ర స్థాయి సోషల్ స్టడీస్ టాలెంట్టెస్ట్ పోటీలో ప్రతిభ కనబర్చిన, తృతీయ బహుమతి సాధించిన ప్రభుత్వ పాఠశాల విద్యార్థులను జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అభినందించారు. ఫిబ్రవరి పదిన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, హయత్ నగర్, రంగారెడ్డి జిల్లా నందు విద్యాశాఖ, telangana సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుల ఫోరం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన State Level Social Studies Talent Test పోటీల్లో తృతీయ బహుమతి సాధించిన పెద్దపల్లి జిల్లా అంతర్గాం కేజీబీవీ పాఠశాలకు చెందిన ఏ వైష్ణవి, జూలపల్లి జడ్పీహెచ్ఎస్ బాలికల పాఠశాల విద్యార్థిని పొప్పల చారు భాషిణీలను సోమవారం సమీకృత జిల్లా కలెక్టర్లోని తన ఛాంబర్లో జిల్లా కలెక్టర్ అభినందించి వారికి మెడల్స్, ప్రశంసా పత్రాలను అందజేశారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు విద్యతో పాటు క్రీడల్లో సైతం జాతీయ, రాష్ట్ర స్థాయిలో రాణించి జిల్లాకు, పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని విద్యార్థులకు కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో జీసీడీఓ కవిత, సోషల్ ఫోరం ప్రెసిడెంట్ మార రమేష్, సభ్యులు జె సత్యనారాయణ, ఉపాధ్యాయులు కె శ్రీనివాస్ రెడ్డి, సర్వుజ శర్మ, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.